ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. లలితా సహస్రనామంలోని 83వ నామం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఓం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవాయై నమః అని చెప్పాలి. బ్రహ్మ, ఉపేంద్ర, మహేంద్రాది, బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు మొదలైనటువంటి దేవ అంటే దేవతల చేత సంస్థుత స్తుతింపబడిన వైభవ పరాక్రమం కలది, పరాక్రమ వైభవం కలది అని అర్థం. ఇంతకుముందు చూసిన విధంగా మొదటి నామాల్లో దేవకార్య సముద్యత, అమ్మవారు అవతరించింది దేవకార్య నిమిత్తమై చిదగ్నికుండంలోంచి. దేవకార్య నిమిత్తమై చిదగ్నికుండంలో ఉద్భవించినటువంటి జగజ్జనని 82వ నామం వరకు మనం చూసిన విధంగా భండాసురుణ్ణి, వాడి సైన్యాన్ని, వాళ్ళుండే పట్టణ అయినటువంటి శూన్యక నగరంతో సహా నామరూపాలు లేకుండా దహించి వేయడం జరిగింది. అసురుని బాధలు పడలేక మొరపెట్టుకున్న బ్రహ్మోపేంద్ర మహేంద్రాదులందరూ అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్తుతించారట. ఈ నామంతో ఒక ఘట్టం పూర్తయినట్లు లెక్క వేసుకోవచ్చును. ఈ 83వ నామంకి బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతల చేత స్తుతింపబడిన వైభవము కలది అని అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.